పోలీసులే దొంగల్లా అర్ధరాత్రి శవాన్ని తెచ్చి మరో ఠాణా పరిధిలో పడేసిరట. ఏడా? ఉత్తరప్రదేశ్లో అర్ధరాత్రి శవాన్ని తెచ్చి మరో ఠాణాలో పడేశారు. గుర్తు తెలియని మృతదేహం కేసు దర్యాప్తును తప్పించుకునేందుకే ప్లాన్ చేసిరట. గుట్టు చప్పుడు కాకుండా ఓ షాప్ ముందు పడేసి వెళ్లిన కానిస్టేబుల్, హోంగార్డు. సీసీటీవీ కెమెరాకు చిక్కిన దొంగ పోలీసులు. యూపీలోని మీరట్లో ఘటన. పోలీసులే ఇటువంటి పని చేసిరట. చూసుకో ఇక. దావోస్ తరహాలో దద్దరిల్లేలా ప్రపంచ ఆర్థిక సదస్సుగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్. అంతర్జాతీయ సదస్సుకు సిద్ధమైన ఫ్యూచర్ సిటీ. పూర్తయిన ఏర్పాట్లు, విజయవంతంగా డ్రై రన్ అంట. సమ్మిట్కు హాజరు కానున్న 44 దేశాల ప్రతినిధులు. నేటి మధ్యాహ్నం ప్రారంభించనున్న గవర్నర్. సర్వాంగ సుందరంగా సమ్మిట్ ప్రాంగణం ముస్తాబైంది. ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు, ఆకట్టుకోనున్న డ్రోన్ షో, సాంస్కృతిక కార్యక్రమాలు, కట్టుదిట్టమైన భద్రత నడుమ సదస్సు నిర్వహిస్తారు. నిన్నటిదాకా ఒక లెక్క, ఇవాళ మరో లెక్క అని చెప్పేసి, ఇవాళ నుంచి మరో లెక్క అని చెప్పేసి ముఖ్యమంత్రి అంటున్నాడు. తెలంగాణ చిరుతిళ్ళంట. అతిథులకు 6 రకాల డైట్ కిట్ పెట్టిరు. సమ్మిట్ ప్రాంగణంలో 5G wifi కూడా ఉంటుందంట, ఎందుకంటే బాగా స్పీడ్ ఉండాలని. డొనాల్డ్ ట్రంప్ అవెన్యూ హైదరాబాద్లో రోడ్డుకు పేరు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. కేంద్రానికి లేఖ రాయనున్న సర్కార్. గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు రతన్ టాటా పేరు పెడతారట. గెలుపు కోసం కలిసిపోదాం. చూడండి ఎట్లున్నదో. కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, తర్వాత బీజేపీ వాళ్ళు అందరు కలిసి పనిచేస్తారు. చూసుకోరు లెక్క ఇక్కడ. పంచాయతీ పోరులో ఆసక్తికర పొత్తులు, వింత అవగాహనలు. అత్యధిక స్థానంలో బీఆర్ఎస్, బీజేపీ నేతలు జట్టు. కొన్ని గ్రామాల్లో కాంగ్రెస్, బీజేపీ నాయకుల మధ్య ఒప్పందాలు. మరికొన్ని చోట్ల కాంగ్రెస్, బీఆర్ఎస్ నడుమ కూడా సిద్ధాంతాలను పక్కన పెట్టి పంచాయతీ గెలుపు కోసం దోస్తీ చేస్తున్నట. ప్రధానంగా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఒక్కటవుతున్న విపక్షాలు. చూసుకోగా ఇట్లా జరుగుతూ ఉంది. వనపర్తి జిల్లా.